భరించలేని కష్టాలతో బాధపడేవారు ఉప్పు పసుపుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల ఆ కష్టాలన్నీ కూడా పోయి ఇంట్లోకి డబ్బు అనేది రావటం ప్రారంభం అవుతుందన్నమాట. ఆ కష్టాల నుంచి మీకు విముక్తి కలగటానికి కూడా ఈ ఉప్పు పసుపు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అందరి ఇళ్లల్లో కష్టాలు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదండి, వారి ఇంట్లో ఎన్ని కష్టాలు వస్తూ ఉంటాయంటే కనుక వారైతే భరించలేక భరించలేక ఇదైపోతూ ఉంటారు. అంటే ఏంటి మాకు ఈ కష్టము, ఎందుకు మాకు ఇలా కష్టాలు వస్తున్నాయి, మాకు ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు మనం చెప్పే పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. కానీ ఎవరికీ చెప్పకుండా చక్కగా జాగ్రత్తగా ఈ పరిహారం చేసుకోండి. ఆ కష్టాలు అనేవి ఒక అంటే మీకు ఇప్పుడు 100% కష్టాలుంటే అందులో ఒక 60% అయినా సరే కష్టాలు తీరిపోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి చక్కటి ఫలితం అనేది పొందండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారాలండి. చాలా మంచి అంటే ఫలితాలను కూడా ఇస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి, ఇంటి పరంగా చూసుకున్నట్టయితే ఇంటి పరంగా చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. ఇంట్లో మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. కష్టాలు ఏంటంటే కనుక ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. ఒక కష్టం తీరిందనుకోండి, ఇంకో కష్టం ఏదో ఒక రూపంలో వస్తుంది. అది ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే పిల్లల పరంగా ఏదైనా కష్టం రావచ్చు, లేదంటే ఇంట్లో పెద్దవారి పరంగా ఏదైనా కష్టం రావచ్చు, లేదంటే ఇల్లు బాలేక, ఇల్లు మనకు అనుకూలించక ఇంట్లో ఇబ్బంది అనేది పెరగవచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఏంటంటే మనకి ఇలా కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఆ కష్టాలకి కారణాలేంటో కూడా మనకు అర్థం కాదు. కానీ మన ఇంట్లో మనం చేసుకునే కొన్ని తప్పుల వల్ల, ఇంటి పరంగా అయితే మనం చేసే కొన్ని తప్పుల వల్లనే మన ఇంట్లోకి కష్టాలు వస్తాయని మనకేంటంటే పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. అవేంటనేవి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ ఇంట్లో మీకు అధికంగా కష్టం ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు ఈ పరిహారం అయితే తప్పకుండా పాటించండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. కేవలం మన ఇంట్లో ఉండే గల్లులుప్పు, అలానే కాకుండా ఏంటంటే చక్కగా పసుపు. గల్లులుప్పు అంటే ఏం లేదండి, దొడ్డుప్పు అంటాం కదా మనం, రాక్ సాల్ట్. ఆ యొక్క ఉప్పుని తీసుకోవాలి. పసుపు మన ఇంట్లో ఉండేది తీసేసుకొని మనం పరిహారం చేసుకొని మన యొక్క కష్టాన్ని మనం తొలగించుకోవచ్చు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాన్ని ఉపయోగించుకొని మనకు ఒక అంటే 60% తగ్గించుకోవచ్చు అనమాట మన కష్టాల్ని. అవి ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా అండి, ఇప్పుడు మనం ఏంటంటే మన ఇల్లు అన్నీ భరిస్తుంది, అంటే కొన్ని మాత్రం భరించదు. అవి ఎలాంటివి భరించదంటే కనుక ఇంట్లో చెడు ప్రయోగాలు అధికంగా జరిగాయి అనుకోండి, మన ఇంటి మీద కానీ మన ఇంట్లోకి కానీ చెడు ప్రయోగాలు ఎక్కువగా చేసేసి పంపిస్తూ ఉంటారు. అలా పంపించినప్పుడు ఇల్లు ఏంటంటే భరించదనమాట. భరించలేక ఏంటంటే ఇల్లు మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఇల్లు ఎలా బాధ పెడుతుందంటే కనుకనండి, ఇది వాస్తవ సత్యం అండి. ఇల్లు మనని అంటే బాధ పెడుతూ ఉంటుందన్నమాట. ఇంటిపై చెడు ప్రభావం ఉన్నప్పుడు, ఇంటికి అంటే ఎక్కువగా చెడు జరిగినప్పుడు మనకేంటంటే ఇల్లు మనకేంటంటే చాలా వరకు కూడా అండి చెడు అంటే ఇలా మనకు చెడు చాలా వరకు కూడా అంటే సూచిస్తూ ఉంటుందన్నమాట. అది ఏదో ఒక విధంగా చెడు అనేది చెడగొడుతూనే ఉంటుంది ఇల్లు అనమాట. అలాంటి చెడు నుంచి మరి మీరు బయటపడాలన్నా, చెడు నుంచి మీరు బయటికి రావాలన్నా సరే ఈ పనినైతే చాలా చక్కగా జాగ్రత్తగా చేసుకోండి. చాలా మంచి అంటే ఫలితాలు అయితే మీరు పొందుతారనమాట. అలాగే కాకుండా అండి, మన ఇంటిపై నరకన్ను నరదిష్టి ఉన్నప్పుడు కూడా ఏంటంటే మనకి ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఇంకా అవి మనం చెప్పుకోలేము. మన బాధలన్నీ కూడా అంటే వనరా తీర్థం అని చెప్పొచ్చు. అంటే ఎవరికీ చెప్పుకోలేము, నరకన్నుందని మనం బాధపడటమే తప్ప మిగతా వాళ్లకు చెప్పుకుంటే నలుగురు నవ్వుకుంటారేమో అని ఒక భావనలో మనం ఉండిపోతాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే ఈ పని అయితే ఉపయోగపడుతుందన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి, దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టకండి, పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండే అంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు పసుపు తీసేసుకోండి. తీసేసుకొని చక్కగా ఈ పరిహారం అయితే చేయండి. మీరు ముందుగా ఏం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అది వేస్ట్గా ఉంటుంది కదా, ఆ బౌల్ని తీసుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక గాజు పాత్ర ఉంటుంది కదా, చిన్న సైజులో గాజు పాత్ర. ఒకవేళ మీ ఇంట్లో గాజు పాత్ర లేదు, గాజు గ్లాసులు ఉంది చిన్న సైజులో అంటే తీసుకోండి. కానీ ఇక్కడ మీరేంటంటే గాజు పాత్రను లేదంటే గాజు గ్లాస్ని మాత్రమే వాడండి. అలాంటప్పుడు మనకేంటంటే మనం 60% అని చెప్పుకున్నాం కదా, ఇంకా 70% వచ్చేంత ఫలితం అయితే ఈ గాజు నుంచి కూడా వస్తుందన్నమాట. కాబట్టి గాజు పాత్రని ఈ విధంగా తీసుకోండి. అది గ్లాస్ అయినా పర్వాలేదు, చిన్న అంటే బౌలు లేదంటే గిన్నె, మనమైతే గిన్నె అనుకుంటాం కదా, చిన్న గాజు బౌలు అంటే ఇట్లా అంటూ ఉంటాం కదండి, అలాంటి బౌల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీ చేతితోటి, ఎడమ చేతితోని గుర్తుపెట్టుకోండి, కుడి చేతితో కాదు, ఎడమ చేతితో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేయండి. అంటే రాళ్ళ ఉప్పు అంటే దొడ్డుప్పు. అది పోసేసిన తర్వాత దానిపైన ఏంటంటే ఒక టీ స్పూన్ అంతా పసుపుని పోసేయండి. అది మీరు గ్లాస్ అయినా పర్వాలేదు, బౌల్ అయినా పర్వాలేదు, ఎందులో పోసినా కానీ పిడికిలి నిండా ఉప్పుని తీసుకోండి. అంటే ఒక గుప్పెడంత ఉప్పు, మనం పిడికిలి అంటాం కదా, ఇలా పిడికిలి బిగించి మనకి ఎంతైతే ఉప్పు వస్తుందో అంత ఉప్పుని తీసుకొని చిన్న బౌల్ తీసుకోండి. అందుకే మనం చెప్పాం కదా చిన్న పాత్రని తీసుకోవాలి. మరి పెద్ద పాత్రని తీసుకుంటే అందులో ఏంటంటే ఉప్పు తక్కువైపోతుంది కదండి, పాత్ర పెద్దగా అయిపోతుంది కదా. కానీ పర్వాలేదు, మనం చిన్నదైనా సరే ఇంకా ఏదో మీ దగ్గర ఆ సమయానికి ఏది ఉంటే అది తీసుకోండి. కానీ చిన్న సైజులో ఉండేదాన్ని ప్రిపేర్ చేయండి. అంటే ఎక్కువగా చిన్న సైజులో ఉండేదాన్ని తీసుకోవడానికి మొగ్గు చూపండి. ఇలా చిన్న గ్లాస్ ఉన్నా పర్వాలేదు, నార్మల్గా గాజు గ్లాసులు అయితే అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి అది తీసుకోండి. తీసేసుకుని అందులో ఒక గుప్పెడంతా ఈ దొడ్డుప్పుని పోసేసిన తర్వాత ఒక స్పూన్ అంతా పసుపుని పోసేసి ఇది ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఎక్కువగా చెడు అనేది వచ్చేది ఎక్కడంటే కనుక మన ఇంటి వంటగదిలో. వంటగది ద్వారా ఏంటంటే చెడు అనేది అన్ని ఇండ్లల్లోకి స్ప్రెడ్ అయిపోతుంది. అది ఎలాగంటే కనుకనండి, ఇంట్లో అంటే వంటగదిలో ఎలా మనం గుర్తుపెట్టుకోవాలండి, వంటగది పరంగా మాకు ఎలా అంటే తెలుస్తుందండి అంటే కనుక మనం వంట చేస్తున్నప్పుడు పదే పదే కూర మాడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఓహో మా ఇంట్లో చెడుంది కాబట్టి మాకు ఇలా జరుగుతుంది. ఇంకా అలాగే కాకుండా మన ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతాయి, ఆ గొడవకు కారణాలేంటో కూడా తెలియదు, ఇలా కూడా మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కువగా మన ఇంట్లో కష్టం ఉన్నప్పుడు, మనం భరించలేక బాధపడుతున్నప్పుడు అధికంగా గొడవలు జరిగిపోతూ ఉంటాయి. మీరు పెడితే మీరు ఏంటంటే వంటగదిలోనైనా సరే పెట్టుకోండి. పాత్రని 3 రోజులు ఉంచుకోవాలి. ఒక రోజు ఉంచగానే మీకు ఫలితాలు వస్తాయని కాదండి, 3 రోజులు కంటిన్యూగా పెట్టుకోండి. ఇది సాయంత్రం పూట మాత్రమే చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించండి. ఎందుకంటే సాయంత్రం ఈ పరిహారం చేయటం వల్ల 3 రాత్రులు అంటే ఈ పసుపు కానీ ఉప్పు కానీ మన ఇంట్లో నిద్రించడం వల్ల మనకైతే ఫలితాలు అధికంగా వస్తాయన్నమాట. ఇలా మీరేంటంటే పాత్రలో ఉప్పుని పసుపుని పోసేసిన తర్వాత చక్కగా ఏంటంటే 3 రోజులండి ఈ పాత్రని పెడితే మీ వంటగదిలో పెట్టుకోండి, లేదంటే మీ యొక్క బెడ్రూమ్స్ ఇలా ఉంటాయి కదా, నార్మల్గా ఎవరికి తెలియని ప్రదేశంలో ఈ యొక్క ఉప్పు అలాగే పసుపుని వచ్చేసి పెట్టేసి 3 రాత్రులు. ఇప్పుడు మనం ఉదాహరణకి ఈరోజు మనము అంటే ఈరోజు మనం ఏంటంటే ఒక సోమవారం అనుకుందాం, లేదంటే ఒక గురువారం అనుకుందాం. ఇలా గురువారం పెడితే గురువారం, శుక్రవారం, శనివారం పెట్టేసి శనివారం అయిపోయిన తర్వాత ఆదివారం రోజు ఉదయం దీన్ని తీసుకెళ్ళి పచ్చడి మొక్కల్లో వదిలేసి రావాలి. ఆ పాత్రను కూడా మనం తెచ్చుకోకూడదు. అంటే ఆ గాజు అంటే గ్లాసు కానీ గాజు పాత్రని కానీ మనం తిరిగి తెచ్చుకోకూడదు. గుర్తుపెట్టుకోండి, దీనిమైన అంటే ఎలాంటి బరువును పెట్టకూడదు, ఎలాంటి మూతలు పెట్టకూడదు, దానిపైన ఏది కూడా ఉంచకూడదు, అలాగే వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు ఏం జరుగుతుందంటే కనుక మన ఇంట్లో ఉండే అంటే నాలుగు మూలల్లో ఉండే చెడు కానీ, మన ఇంట్లో ప్రవేశించే చెడు కానీ, మనకు అంటే బాధని కష్టాన్ని ఇచ్చే చెడు మన ఇంట్లో ఉంది కదా, ఆ చెడంతా కూడా ఏంటంటే ఆ ఉప్పు ఆ పసుపు తీసేసుకుంటుంది. ఇలా తీసేసుకున్న ఉప్పు పసుపు కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. మనము అంటే కొంతమంది ఇది కనిపెట్టగలుగుతారు, కొంతమంది కనిపెట్టలేరు. అంటే ఉప్పు చేంజ్ అయింది, ఉప్పు కలర్ మారింది కొంతమందికి మాత్రమే తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. ఎందుకంటే మనలాంటి వాళ్ళైతే మనం కొంచెం చూడటం మనకు తెలియదు కదండి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఉప్పు కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఉప్పు కలర్ చేంజ్ అయిపోయినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మన ఇంట్లో చెడుంది కాబట్టి ఉప్పు అనేది కొంచెం బ్లాకిష్గా అవుతుంది, లేదంటే గ్రీన్ కలర్లోకి వస్తుంది, కొంచెం గడ్డ కట్టినట్టు అనిపిస్తుంది, లేదంటే ఆ ఉప్పు అనేది కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇలాంటివి చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతాయన్నమాట. అలా జరగటం వల్ల మాకేం లాభం అండి అంటే కనుక నిజంగా అండి మీ ఇంట్లో ఉండే కష్టం అనేది పోవటానికి అధికంగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పెట్టేసి మీరు ఇంకా వదిలేసి ఆ అనంతరం వచ్చేసి తీసుకెళ్ళి 3 రోజుల తర్వాత ఒక చెట్టు మొదట్లో వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ ఇంట్లో ఎంతటి కష్టం ఉన్నా, ఎంతటి బాధ ఉన్నా, మీ ఇల్లు మీకు అంటే సహకరించకపోయినా, మీ ఇల్లు మీకు అనుకూలించకపోయినా ఆ యొక్క కష్టం నుంచి, ఆ యొక్క బాధ నుంచి మీరు బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారం అని పండితులే స్పష్టంగా చెబుతున్నారు కాబట్టి ఆచరించండి. ఇది అంటే పురాతనము నుంచి కూడా ఇప్పటి వరకు ఆచరించే పరిహారం కాబట్టి చేసిన వారికైతే ఫలితాలు అధికంగానే వస్తాయని కూడా రాయటం జరిగింది శాస్త్రాల్లో. చెయ్యండి, ఫలితం అనేది పొందండి.